హాయ్ అండి, మీలో ఎంతమందికి మీ వాషింగ్ మెషిన్ ఇంతలా సౌండ్ వస్తుంది, దీనికి గల కారణం నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నానండి. నా ఛానల్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Hi, hello, నమస్తే. Welcome to my channel Devansh and Laasya vlogs. Today ఈ వీడియో ఈ వీడియోలో మనం చూసారు కదండి, వాషింగ్ మిషన్ మాది I F B eighteen kgs washing machine అండి. డోర్ అనేది లోపల బటన్ అనేది ఇరిగిపోయి లోపల బట్టలు అలాగే ఉన్నాయండి, స్ట్రక్ అయిపోయింది. డోర్ ఓపెన్ చేయటానికి కూడా కుదరట్లేదు. అదిగాక మన మా నార్మల్గా మిషన్స్కి వాషింగ్ మిషన్స్కి ఉన్న ప్రాబ్లమే కదండి, వైబ్రేట్ వైబ్రేట్ అవుతుంది బాగా స్పిన్ చేసేటప్పుడు, బట్టలు పిండేటప్పుడు. సో అది కూడా ఎక్కువ సౌండ్ కూడా వస్తుందనని మేము ముందు మెయిన్గా బటన్ అనేది స్ట్రక్ అయిపోయి డోర్ రావట్లేదని మేము పిలిచామండి. ఆయన చూడండి అసలు మొత్తం తీసేశారు. అసలు ఎలా ఉందంటే పాత సామాన్లకి వేసేదానికిలాగా ఉంది చూడటానికి. ఒక్క బటన్ ఓపెన్ చేయటం రాలేదంటే ఇక దానిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మాకు చెప్తే ఆయన చెప్తున్నారు. మనకి మెయిన్గా ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే తెలుసు కదండి, బాగా వైబ్రేట్ అవుతుందని కింద మనకి ఆన్లైన్లో చూపిస్తారు కదా ప్లాస్టిక్వి, అవి కూడా తీసుకొచ్చి పెట్టామండి. అయినా కానీ వైబ్రేషన్ అనేది అస్సలు కాగలేదు. ఇక మెకానిక్ అన్నారండి, షాక్ అబ్జర్స్ అనేవి ఉంటాయంట మిషన్లో, అవి త్రీ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేయాలంట. అవి మనకు తెలియదు కదా. ఆ షాక్ అబ్జర్స్ ఎక్స్పైర్ అయిపోయి వాటి పనితనం అయిపోయి వైబ్రేషన్ అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. అదొకటి చెప్పారు, అది కూడా ఎక్స్చేంజ్ చేసామన్నమాట. ముందుగా నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, వాషింగ్ మిషన్ ఏదన్నా కొంచెం చిన్న రిపేర్ అని అనిపిస్తే వెంటనే చూపించేయండి. మాకైతే డోరు పడట్లేదు, డోర్ డోర్ అని ఎర్రర్ వస్తుంది. దాన్ని మేము గట్టిగా నొక్కి పట్టుకొని అలాగే ఒక టెన్ మినిట్స్ ఉంటే మళ్ళీ రన్నింగ్లో అవుతుంది. అలానే చేయటం వల్ల గో గోరుతో పోయేది గొడ్డల దాకా వచ్చినట్టు డోర్ అని ఎర్రర్ పడుతుంది. ఇది ఒక డోర్ది ఆ వైర్ ఒక్కటి వేయించుకుంటే సరిపోయేదండి. మేము అలా నొక్కటం వల్ల చూసారు కదా, ఆయన బయటికి తీశారు. నేను మళ్ళీ చూపిస్తానండి ఏమేమి వేయించామనేది. ఆయన బయటికి తీశారు చూసారు కదా, అది స్విచ్ అనమాట. అది కూడా అది స్విచ్ పాడవటం వల్ల డోర్ అని పడుతుంది. ఆ switch two hundred to two fifty రూపీస్లో అయిపోయేది. మేము దాన్ని గట్టిగా ప్రెస్ చేయటం వల్ల డోర్ హ్యాండిల్ అనేది కూడా ఇరిగిపోయింది. ఆ హ్యాండిల్ కూడా ఇరిగిపోవటం వల్ల అసలు డోర్ అనేది ఓపెన్ అవ్వలేదండి. సో ఆయన వచ్చి ఓపెన్ చేశారు.
తర్వాత ఇలా వైబ్రేట్ వైబ్రేషన్ కూడా వస్తుందంటే అప్పుడు చెప్పారనమాట, షాక్ అబ్జర్స్ అని ఉంటాయండి, అవి ఎక్స్చేంజ్ చేసుకోవాలి త్రీ ఇయర్స్కి ఒకసారి, దాని పనితనం అయిపోద్ది. చూడండి వీడియోలో కనిపిస్తున్నాయి, అటొకటి ఇటొకటి టూ ఉంటాయి అన్నమాట. ఇవి కాస్ట్ ఎక్కువే, టూ థౌజండ్ త్రీ థౌజండ్ అయినాయి. మా వారి చేతిలో ఉంది చూడండి. వీటిని షాక్ అబ్జర్స్ అంటారు. వీటిని ఇవి రెండు ఉంటాయి, అటొకటి ఇటొకటి. అవి త్రీ ఇయర్స్కి ఒకసారి ఎక్స్చేంజ్ చేసి కింద ప్లాస్టిక్ అనేవి తీసేసి స్టాండ్ స్టాండ్ అనేది కొంచెం గట్టిది, మంచి క్వాలిటీ స్టాండ్ అనేది పెట్టుకుంటే చాలా వరకు వైబ్రేషన్ అనేది తగ్గిపోద్దంటండి. మనం ఏదో వీడియోలలో చూసి ఆ ప్లాస్టిక్వి తీసుకొచ్చి అడుగును పెట్టేస్తే సరిపోతుంది, వైబ్రేట్ అవ్వదు అనుకుంటాం, కానీ అసలు ఎంతో సౌండ్ వస్తుందండి, చాలా వైబ్రేషన్ అనేది వస్తుంది. మళ్ళీ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఎప్పటికప్పుడు చక్కగా క్లీన్ చేసుకుంటే మన మిషన్ అనేది మన్నిక ఎక్కువగా శాతం ఉంటుందన్నమాట. ఏమేమి వేయించారో చూపిస్తారని అన్నాను కదా, చూడండి. ఇది డోర్ స్విచ్ అని, స్విచ్ అనేది పోయి మనకి డోర్ అనేది ఎర్రర్ పడుతుంటే ఇది ఒక్కటి వేయించుకుంటే పోయేదానికి దాన్ని గట్టిగా ఇది ప్రెస్ చేసి పట్టుకొని తీస్తాం కదా, ఇలా పట్టుకొని ఇది గట్టిగా పట్టుకొని పట్టుకొని మా బలానికి ఇది కూడా ఇరిగిపోయిందండి. డోర్ హ్యాండిల్ ఇరిగిపోతే కానీ మేము రిపేర్ చేయటానికి పిలవలేదు మెకానిక్ని. సో ఇది వేశారు, హ్యాండిలు స్విచ్ చేయించాము. వైబ్రేషన్ అనేది వస్తుంటే వీటి వీటినేనండి షాక్ షాక్ అబ్జర్స్ అని అంటాము వీటిని. ఇవి టూ ఉంటాయి అన్నమాట. వీటిని త్రీ ఇయర్స్కి ఒకసారి ఎక్స్చేంజ్ చేసుకోవాలి, లేకపోతే మిషన్ వైబ్రేషన్ అనేది చాలా హెవీగా ఉంటుందండి. ఈ ఈ విషయం కనుక మీరు కొత్తగా తెలుసుకుంటే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు కూడా ఇలా వైబ్రేషన్ అనేది ఎక్కువగా వస్తే త్రీ ఇయర్స్కి ఒకసారి ఇవి అనేది ఎక్స్చేంజ్ చేసుకోవాలని తెలుసుకోండి. కింద ప్లాస్టిక్ ఇవి పెడితే ఏమి ఆగవు, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చేశాను. అది కాక వా వా టబ్ క్లీన్ అనేది కూడా చక్కగా చేసుకోండి మీరు ఎప్పటికప్పుడు. మెయింటెనెన్స్ ఉండాలండి, వస్తువు కొంటే సరిపోదు. ఇంకో విషయం ఏంటంటే లిక్విడే యూజ్ చేయండి, మనం సర్ఫ్ యూజ్ చేస్తే కూడా పాడైపోతుంది. సో మీకు ఈ వీడియోలో ఎంతో కొంత తెలుసు, కొత్త విషయం తెలుసుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి నా నోటిఫికేషన్లు ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నా వీడియోస్ డైరెక్ట్గా మీ దగ్గరకు వస్తాయి. Thank you, thank you for watching. Bye.